సమాజంలోనే వెళ్తూ ఉండగా అక్కడికి ఒక అద్భుతమైన స్వస్థత జరిగింది. అదే దివ్యమైన స్వస్థతే. ఆ స్వస్థత కార్యం ఏంటంటే అక్కడ సమాజ మందిరంలో చూడండి, మార్కు సువార్త మార్కు సువార్త 1వ అధ్యాయము 29వ వచనములో కొడుకు స్వస్థత.
వెంటనే వారు సమాజ మందిరములో నుండి వెళ్ళి
సమాజ మందిరములో నుండి వెళ్ళి
యాకోబుతోను యోహానుతోను సీమోను ఆంద్రేయను వారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి.
ఆమె గురించి ఆయనతో చెప్పింది.
ఆయన ఆమె దగ్గరకు వచ్చి
ఆమె దగ్గర ఆయన దగ్గరకు వచ్చి
చేయి పట్టి ఆమెను లేవనెత్తెను.
ఆమెని లేవనెత్తను,
అంతటా జ్వరము ఆమెను వదిలెను కనుక
జ్వరము ఆమెని వదిలను గనుక ఆమె ఆయనకి అందరికి ఏం చేసింది?
ఆమె వారికి ఉపచారము చేయసాగెను.
పరిచర్య చేసింది. ఎవరివిడంటే పేతురు అత్తగారంట. ఎవరండి అత్తగారు?
పేతురు.
సీమోన్ అంటే ఎవరంటే పేతురు. సీమోన్ అనగా మారు పేరు. మొదటి పేరంటే సీమోను. సీమోన్ ఏమయ్యాడు? పేతురు అయ్యాడు. ఒకడు అడిగాడండి నా దగ్గరికి వచ్చి, ఫస్ట్ గారు పేరు మార్చుకోవాలా? బాప్టిజం తీసుకున్నాక మార్చుకోవాలంటారా? మార్చుకోకపోతే ఏమన్నా నష్టమా? ఏమండి నష్టమా? మార్చుకోకపోతే ఏమన్నా దిగడిపోద్దా అన్నాడు. నేను అన్నాను, కుక్క తోక వంకరగా ఉంది కాబట్టి దాన్ని ఎంత సాగదీసినా వంకరగా ఉంటుంది. నీ మాటలు కూడా వంకరగానే ఉన్నాయి కాబట్టి ఇంకా అంతే స్థితి. నేను రక్షణ పొందాను అని అన్న దానికి పేరు అది. నేను తీసుకోను అంటే అవసరం లేదు. నాకు పేరు అవసరం లేదా? పేరు అంటే ఓకే, కానీ ప్రభువునికి యథార్థతగా జీవించు. చూడండి, ఈ సీమోను అనగా పేతురు అత్తగారికి ఏమొచ్చిందంట?
జ్వరం.
జ్వరము. ఏమొచ్చింది? ఇది జ్వరము సహజమే కదండి, అందరికి వచ్చింది కదా. జ్వరము అందరికీ వచ్చింది కదా. ఇది ఓరికే వచ్చిన జ్వరమే కదా. ఏమైంది అంటే ఆమె ఆత్మీయతలో నడవటం లేదా? దేవుని యందు భయం లేదా? ఆరాధనకి యోగ్యురాయిలాగా నడుచుకుంటలేదా? అన్ని విషయాలు నడుచుకుంటుంది. జ్వరము కూడా ఎందుకు వచ్చిందంటే యేసయ్య నామ మహిమార్థమై. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ మహిమార్థమై వచ్చినప్పుడు ఆ జ్వరము వచ్చినదని యేసు ప్రభుతో చెప్పగా, కొంతమంది చెప్పరండి. సంఘ బిడ్డలుగా ఉన్నామనుకో ఒకరినొకరుగా చెప్పుకోవాలి, ఒకరిని ఒకరు తెలుసుకోవాలి. సంఘ బిడ్డలు ఎవరికైనా బాగోపోయిందనుకో, వారు కనీసం వచ్చి సేవకులకో సంఘానికో విశ్వాసులకో ఒకరికొకరు చెప్పుకుని ఎందుకంటే చెప్పుకోవాలి అంటే ప్రసారం చేయటాక, అంటే పబ్లిష్ చేయటాక చేయడానుకోండి, ఆటోమేటిక్గా వెళ్ళిపోద్దండి.
ఏమన్నా పాపం చేశాడనో, లేకపోతే అమ్మాయిని చేపట్టికి లాగాడనో, లేకపోతే ఏదో దోసుకున్నాడనో ఆ విషయం తొందరగా వచ్చేద్దా లేదా? వచ్చేద్దా లేదా? బురద జల్లే ఎంత తొందరగా వస్తాయి. అలాగే చెడు ఎంత స్పీడ్గా వెళ్తుందో మంచి రావాలంటే కష్టం. అసంఘ బిడ్డలకు రా బాగోలేదు అనుకో, పలానా వ్యక్తి అండి పాపం చాలా ఇబ్బందుల్లో ఉంది, మరి వాళ్ళకి కొంచెం గొడవ అయింది, వాళ్ళు బాగానే నడుస్తున్నారు, అయినా కానీ వచ్చి ఆ పక్కన వాళ్ళు మన సంఘ బిడ్డల మీద దాడి చేశారు, వాళ్ళు సమాధానం కలిగిన ప్రార్థన చేద్దామండి. ఇలాంటి విషయాలు ఏమి చెప్పుకుంటావా? చెప్తావా? చెప్పలే. అయితే ఇక్కడ చూడండి, యేసు ప్రభు దగ్గరికి వచ్చి చెప్పారండి, అయ్యా ఇగో సీమోను యొక్క అత్తగారికి బాగోలేదనగా యేసు ప్రభు అన్నాడు. అలాగే వస్తాయి, ఏం కాదులే తగ్గిపోతాయి అన్నాడా? వెళ్ళిపోయి ఏం చేశాడు? యేసు నామమున ఆమెని లేవనెత్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.